Breaking news. Telangana రాష్ట్రంలో మొదటి విడత గ్రామ పంచాయతీల ఎన్నికలు ఈ రోజుతో ముగిశాయి. ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకే ఈ ఎన్నికలు అనేది ముగిశాయి. అయితే మొత్తం మీద గ్రామ పంచాయతీల ఎన్నికలు అనేది అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఓటరు అంటే ఒక అభ్యర్థి ఓటు వేయడానికి కనీసం 15,000 నుంచి 20,000 వరకు డిమాండ్ నడుస్తుందంటే ఎంత పెద్ద రేంజ్లో ఈ వ్యవహారం నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఒక న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నది. మొత్తం మీద బరిలో నిలబడిన అభ్యర్థులు ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్నారు అనేది ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తూ ఉన్నది. రాత్రికి రాత్రే ఇంటింటికి తిరుగుతూ డబ్బులు పంపిణీ షురూ చేశారు. అనేక గ్రామాల్లో ఓటుకు 1000 నుంచి 2000 దాకా పంచినట్లు సమాచారం ఉంటుంది. ఇది చాలా సర్వసాధారణంగా జరిగే ఒక అంశంగా అందరూ చూస్తూ ఉన్నారు. అయితే ఒక ఇంట్లో నలుగురు ఉంటే 8,000, ఐదుగురు ఉంటే 10,000 దాకా అప్పగిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు రికార్డు బ్రేకింగ్ చేస్తే వార్త ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మండలం నర్కుడ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఓటుకు ఏకంగా 15,000 నుంచి 20,000 వరకు పంచుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. గ్రామంలో మొత్తం 4,000 ఓట్లు ఉండడంతో పోటీ ఎక్కువగా ఉండడం ఉంది. అభ్యర్థులు పోటీకి పడి మరీ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. కాగా సాధారణ సర్పంచ్ ఎన్నికల కోసం ఏకంగా 20,000 పంపిణీ చేయడం అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశమైంది. నర్కుడ గ్రామం శంషాబాద్ ఎయిర్పోర్ట్కు దగ్గరగా ఉండడం, నర్కుడ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎక్కువగా సాగుతుండడంతో గ్రామానికి పెద్ద మొత్తంలో ఆదాయ వనరులు ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. దీంతో ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టినా తిరిగి వస్తుందనే నమ్మకంతోనే ఎంతైనా ఖర్చు పెట్టడానికి అభ్యర్థులు వెనకాడడం లేదు. కాగా సర్పంచ్ ఎన్నికల్లో ఇక్కడ ఓటుకు పలుకుతున్న ధరనే అత్యధికం కావడం విశేషం. గతంలో మునుగోడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఓటుకు 15,000 నుంచి 20,000 వరకు పలికినట్లు ప్రచారం జరిగింది. అయితే ఒక సర్పంచ్ ఎన్నికకు ఇంత పలకడం రాష్ట్ర ఎన్నికల చరిత్రలో రికార్డు బ్రేకింగ్ వార్తగా అందరూ చెప్పుకుంటున్నారు. ఇవే కాక కొన్ని మేజర్ పంచాయతీలు ఆదాయం ఎక్కువగా ఉన్న గ్రామాల్లో ఓటుకు 5,000 దాకా ఇచ్చినట్లు ప్రచారం సాగుతుంది. చాలా చోట్ల కుల సంఘాల పెద్దలకు లక్షలకు పైగా ఇచ్చారని తెలుస్తుంది. డబ్బులతో పాటు పలు చోట్ల తాగినోళ్లకు తాగినంత అన్నట్టు ఓటర్కు క్వార్టర్ ఇచ్చి హాఫ్ బాటిల్ దాకా, ఇంట్లో నలుగురుంటే ఫుల్ బాటిల్ మందు, చికెన్ కవర్లు కూడా పంచిపెట్టినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఎన్నికల వ్యవహారం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారంగా మారిపోయింది. చాలా గ్రామాల్లో రాత్రికి రాత్రే అక్కడే వంట వార్పు చేసేసి ఇతర గ్రామస్తులు తమ గ్రామంలోకి రాకుండా అక్కడే వారికి మద్యం మత్తులో తూలేలా చేసి అక్కడే వారికి ఫుడ్ పెట్టి తెల్లారి ఉదయము పోలింగ్ బూత్లకు పంపిన సాంప్రదాయాలు కూడా మనము గతంలో కూడా చూస్తూ ఉన్నాము.
అయితే చాలా గ్రామంలో ఏకగ్రీవం కావాల్సిన కొన్ని గ్రామాలు ఉంటాయి, కానీ అక్కడ పోటీ అనివార్యం అవుతుంది. అలాంటి గ్రామంలోనే ఈ పోటీ అనేది ఎక్కువగా నెలకొంటుంది. ప్రతి గ్రామంలో ఉన్న ఏదైతే వార్డు సభ్యులు కానీ లేదంటే ఇతర గ్రామస్తులు కానీ ఖచ్చితంగా తమ అభ్యర్థిని గెలిపించడం కోసం అయితే పాటుపడుతూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలోనే అక్కడ వార్డు సభ్యులు లేదంటే సర్పంచ్గా లేదంటే వార్డు సభ్యుల్లో మేము గెలిస్తే ఉప సర్పంచ్ అవుతాము అనుకున్న కొంతమంది అభ్యర్థులు అయితే ఎలా అంటే డబ్బు ఎంత ఖర్చు పెట్టడానికైనా వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు. అంతేకాకుండా రాత్రికి రాత్రే ఓట్ పోలింగ్ అనేది ఏ విధంగా మారుతుందో తెలియదు కాబట్టి చాలామంది చేస్తున్న ఒక అంటే చాలామంది చాలా సంవత్సరాలుగా ఇదే ఒక విధానాన్ని అయితే అమలు పరుస్తూ ఉన్నారు. అంటే ఆ ఊర్లో ఉన్న గ్రామస్తులు లేదంటే వార్డులో ఉన్న ఓటర్లందరినీ ఒకే చోట వారికి మద్యము అలాగే చికెను ఇతర అంటే తినుబా అంటే విందు ఏర్పాటు చేసి నైట్ అంతా వారితోటే ఉండేలా విందులో ఏర్పాటు చేసేలా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక ఉదయమే వారిని డైరెక్ట్గా పోలింగ్ బూత్ల దగ్గరికి తీసుకెళ్ళి వారితో ఓటు వేయించిన తర్వాతే ఇక వారిని వదిలిపెట్టే పరిస్థితి అయితే చాలా గ్రామాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది చాలా చిన్న స్థాయి ఎన్నికలు కాబట్టి గ్రామంలోనే అంటే ఒక గ్రామంలో ఎంత లేదన్నా ఎక్కువలో ఎక్కువ 2000 3000 ఓట్లు మాత్రమే ఉంటాయి. ఇక తక్కువలో తక్కువ అయితే 500 ఓట్లు ఉన్నా కానీ ఆ గ్రామ పంచాయతీని ఆ గ్రామ పంచాయతీ కింద చేసింది గ్రామ పంచాయతీ చట్టం 2018. కాబట్టి 500 నుంచి 3000 వరకు ఉన్నదాన్ని అయితే గ్రామ పంచాయతీ కింద పరిగణిస్తూ అక్కడ గ్రామాల్లో వార్డులుగా విభజిస్తూ అక్కడున్న ఓటర్లను మభ్యపెట్టడానికి, తమ వైపు తిప్పుకోవడానికి, ప్రలోభ పెట్టడానికి కూడా అభ్యర్థులు అయితే వెనకాడడం లేదు. అయితే 15,000 20,000 అనేది ఇక్కడ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇంత పెద్ద మొత్తంలో పంచే పరిస్థితి అనేది చాలా సందర్భాల్లో వస్తూ ఉంటుంది. ఒకవేళ ఉప ఎన్నికలు ఏదైనా జరిగినప్పుడు మాత్రమే ఇలా రెండు పార్టీల మధ్య, ఇద్దరు అభ్యర్థుల మధ్య పోటీ తీవ్రతరం అయినప్పుడు మాత్రమే ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు అనేది పంచుతూ ఉంటారు. కానీ ఈ నర్కుడ గ్రామంలో 20,000 వరకు ఓటు పలుకుతుంది అంటే ఆ రానున్న 5 సంవత్సరాల్లో గెలిచిన అభ్యర్థి, గెలిచిన సర్పంచ్ అభ్యర్థి ఎంత అర్జించి ఉంటాడు అనేది మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. ఖచ్చితంగా ఆ గ్రామానికి అంతగానం ఆదాయ మార్గాలు ఉన్నాయి కాబట్టే ఇతను దాదాపు 50 లక్షల వరకు ఒక గ్రామంలో ఖర్చు పెడుతున్నారంటే మామూలు విషయం కాదు. 50 లక్షలు ఒక గ్రామంలో ఖర్చు పెట్టే బదులు 50 లక్షలను ఆ గ్రామ అభివృద్ధి కోసం వినియోగిస్తే బాగుంటుంది అనేది చాలామంది నిపుణులైతే సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. కానీ ఓటర్ నాడి అలాగే ఆ అభ్యర్థుల తీరు కూడా అందుకు చాలా భిన్నంగా కనిపిస్తూ ఉన్నది. ఓటర్ నాడిని బట్టే ఎంతకైనా ఓటును కొనేందుకైతే అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు కాబట్టి ఓటరు కూడా డబ్బులు తీసుకోకుండా ఓటు వేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు నర్కుడ గ్రామం ఓటుకు 15,000 నుంచి 20,000 వరకు అనే ఒక అంశం అయితే సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్లో ఉన్నది. ఇది మొదటి విడత మాత్రమే, ఇంకా రానున్న ఈ రెండో విడత మూడో విడతలో ఉన్నది. మరి ఆ రెండో విడత మూడో విడత ఎన్నికల్లో ఏ గ్రామాలు ఎంత ఓట్ల అంటే ఒక గ్రామాన్ని ఒక ఓటును ఎంతకు కొనుగోలు చేస్తారు అనే అంశాలు కూడా తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైతే నర్కుడ గ్రామం అయితే రికార్డు బ్రేక్ చేసిందని చెప్పాలి.